తెలీదు, నేను నెత్తి మీద వేసుకున్నాను.
ఒక వజ్రం మిణమిణ అని కనిపించింది అనుకో సపోజ్, మా ఫ్యామిలీ అంతా కొట్టుకుని సావాల్సి వస్తుంది. నీళ్ళు కొడతారు కదా.
ట్రై చేసావా?
హాయ్ అండి, మీ హేమని. సో ఈరోజైతే మా ఊరిని చూపించబోతున్నాను. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, మీ విలేజ్ పేరు చెప్పండి అని ప్రతి చోట అడుగుతూనే ఉన్నారు. నాకు ఇంకా విసుగొచ్చేసింది, ఇంకా చెప్పడం ఏంటి, చూపించేద్దామని చెప్పి అనుకుంటున్నా. మరి మా ఊరికి వచ్చేస్తారా? రాండి పోదాము. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూసి పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ చేయండి. మధ్యలో స్కిప్ చేశారా మీరు చాలా మిస్ అయిపోతారనమాట. సో ఎందుకు చెప్తున్నానంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అసలు ఆ కొండలు, కోనలు, ఆ మలుపులు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మేమైతే చాలా సరదాగా ఎంజాయ్ చేసాం కూడా. మా ఫ్యామిలీతో పాటు ఒక ట్రిప్ ప్లాన్ చేసేసామన్నమాట మీకు చూపించేయాలని. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్న బండికి పూజ చేయబోతున్నాం, అందుకే ఈ పూజ అంతా. So start. మా ఊరు చూపించాలంటే మీరు కూడా రావాలి కదా, రండి వెళ్దాము. సరదాగా చూసేయండి, ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆల్రెడీ దీనికి ముందు ఒక వీడియో పెట్టాను, చూడని వాళ్ళైతే అది కూడా చూసేయండి. 2 గంటలకే లేచామండి. ఇంకా బయలుదేరాలి కాబట్టి వంట అన్నీ చేసుకొని ఇక్కడ నుంచే టిఫిన్ అనేది ఇంకా మన బయట హోటల్స్లో ఇంకా తింటే బాగోదు కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్కి మనమే ఇక్కడ నుంచి చిత్రాన్నము, బజ్జీలు ఇట్లాంటి ఐటమ్స్ అన్నీ చేసుకున్నాము. ఇంకా అమ్మ స్పెషల్ ఇంకా వేరు వేరే చేసిందనమాట. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ బండికి పూజ అయిన తర్వాత బయలుదేరాలన్నమాట. సో ఇది ఏది మిస్ కావద్దండి, చాలా సరదాగా ఉంటుంది మా ట్రిప్ అంతా. ఇక్కడ వచ్చేసి బయలుదేరిన తర్వాత ఒక 1 అవర్ ట్రావెల్ చేసిన తర్వాత మేము తెచ్చిన భోజనాలన్నీ ఇక్కడ పెట్టుకున్నాం చూడండి. ఇక్కడ పెట్టుకున్న ఒక చెట్టు చూసేసుకొని ఎంచక్క మామిడి చెట్టు కింద కూర్చొని సరదా కబుర్లు చెప్తూ అందరూ కూర్చొని అమ్మ అందరికీ కూర్చొని వడ్డిస్తూ ఉంటే ఆ సరదా, ఆ సంతోషం మళ్ళీ ఎప్పుడు రావాలో చెప్పండి. ఇలాంటి రోజులే కదా మనకి కావాల్సింది. ఇలాంటి మెమోరీస్ మళ్ళీ మళ్ళీ రావు. సో ఉన్నప్పుడే మనం దాచేసుకోవాలన్నమాట. నాకైతే అంతే, ఎప్పుడైనా సరే మెమోరీస్ చాలా దాచుకుంటా అనమాట. ఇప్పుడైతే మెమొరీ కార్డులు ఉన్నా కానీ లేదంటే నా బ్రెయిన్లో దాచేసేదాన్ని అనమాట. చిన్నప్పటి నుంచి చాలా మెమొరీస్ నేను దాచుకున్నాను అనమాట. సో ఇప్పుడు మా ఇంట్లో వచ్చేసి అంతా 15 మంది దాకా వచ్చేసామన్నమాట. వచ్చి ఇంకా ఇట్లా ఒక చిన్న పల్లెటూరు చూసుకొని అక్కడ ఒక మామిడి చెట్టు కింద ప్లేస్ చూసుకొని ఎంచక్క అరేంజ్ చేసుకున్నాం మేము. ఎప్పుడో అమ్మమ్మల కాలంలో ఇలా అందరూ ఒక తోటలోనో ఇంట్లోనో కూర్చొని కలిపి ఒకరు కలిపి పెడితే అందరూ తినేవాళ్ళు అనమాట. మళ్ళీ ఆ రోజు తిరిగి వచ్చిందని అనిపించింది నాకైతే. మా సరదా ఫ్యామిలీని చూసి మీకు ఏమనిపించిందో చెప్పండి.
చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీ ట్రిప్ వేసుకుని తోటల్లోకి ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మేమైతే మా ఊరు వెళ్ళడం చాలా హ్యాపీ అనిపించింది. మెయిన్గా మీకు చూపించబోతున్నానని నాకు ఇంకా సంతోషం వేసింది. చాలామంది రిక్వెస్టింగ్గా అడిగారు కూడా, మీ ఊరు చూపించండి, మీ ఊరు పేరు చెప్పండి అని. నేనైతే చూపించాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా, బట్ వీడియో తీసేదానికి కుదరలేదండి. ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళినప్పుడు తీస్తామని దాదాపుగా ఒక 6 మంత్స్ నుంచి అనుకున్నాం మేమైతే.
మనమేం పోయిందంటే ఊరికే చూసేకి లేదు.
చూసకలకి ఇంకా ఇట్లా కళ్ళు ఇచ్చేకి లేదు, నొస్తా అంట కళ్ళు తనే తీర చూసిందే లేదు.
ఊరికే తీసేకి రావడం నూస్తా ఉంటారు ఊరికే ఆడ.
ఈసారికి ఏంటో
స్వామికి సేవ ఉంటుంది శ్రీవారికి.
స్వతంత్రం రాకముందు
ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఈ పెనుగొండలో హైలైట్ అండి. ఇక్కడ చూసారు కదా నేచర్ ఎంత బాగుందో. ఇక్కడికి వస్తే ఆ కాశీకి వెళ్ళినట్టేనంట.
ఏం ఆలోచన చేస్తా?
ఇటు చూడమ్మా, దేవుడు కానొస్తాడు ఇట్లా ఇట్లా ఇట్లా. వాటర్ ఉంటాయి.
ప్రియా, ఇది కొత్తదే ఇది. ఏ రా
గర్భగుడి మాత్రము పాతగా ఉన్నది. ఆ గుడిని బయట అంతా వేరే
మరి ఇది కూడా కొత్తదే, పాతదేనంట. ఎప్పుడు మొక్కరాదంట. అర్థమైంది. ఆ గుడికే కానీ
ఎందుకంటే అది రక్షకులు మేలు అట్లా.
పురాణాల్లోనే రాసిపడి తెలుసా?
చదివిన బుక్ ఈయన వెలుపడి
ఏమ్మా, చిలుక గోరింక, పాపం చిలుక గోరింక కలిసి చూడాలి. చెప్పండి. వద్దు వద్దు, మీ క్షేమమే మా క్షేమం. మీరు అలా ఉంటేనే నాకు ఇష్టం. ఎంత పుణ్యం చేసుకోవాలి తెలుసా?
భరతుడు ఎక్కడ నివసించి రాజ్యాన్ని పాలిస్తాడంటారు కదా, ఆయన అయోధ్యకి పోలేదు. తన పక్కన మరొకటి అంతే. నిజం వచ్చే అవకాశం కొంతమంది ఎవరైనా పంపుతారంటే అంగుళీకుడు ఉంగరమే. కాదు కాదు, చెప్పేది కొంచెం విను. నువ్వు చెప్పింది నేను చెప్పింది చెప్తున్నా, అది తప్పక. అంగుళీకం అనేది మామూలుగా రామాయణం కథ చెప్తారు కదా, మహాభారతం అన్నీ చెప్పేవాడు. అందరూ అంగుళీకం అనేది
కాలు
కాదు కాదు, ఈ పాత
ఉమ్.
సీత తన గుర్తుగా హనుమంతుడి ద్వారా హనుమంతుడు పంపించింది.
వినా? ఉమ్. పద. ఉమ్. చెరువులో నీళ్ళు అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి. అప్పుడు ఇంకా పైకి.
పో కిందకి పో,
ఈడన ఒకటి తీసుకుంటే నీళ్ళన్నీ బాగా వస్తాయి కదా.
కిందకి రా,
ఆడా అమ్మో నాకు భయం వేస్తుంది.
రా, ఏం కాదు. అటుకి రా, పా ముందరికి. అందరూ నిలబడండి, ఫోటో తీసుకో.
పక్క నువ్వు హైట్ ఎక్కింది.
ఇక్కడ చూడండి.
బాబా బాబా ఏమన్నా చిల్లాయి.
దానిలో ఇవి కూడా నాలుగు కొండలు అంతే. అలా వచ్చినవే కొండలు. అప్పుడు వీడియో తీసింటారు చూడు.
పదండి పదండి.
అన్నయ్య వీడియో తీస్తున్నాడా? నాకు తెలీదు, నేను నెత్తి మీద వేసుకున్నాను కొవ్వు.
పర్లేదులేమ్మా, నిన్ను ఇప్పుడే తీసింది నేను.
అవునా? ఇప్పుడే చేస్తా అంటే ఇక్కడే ఒక గుడిసె వేసుకొని
వేసుకొని ఉందామా?
బాగుంటుంది. ఇక్కడ నాలుగు చెట్లు నాటుకుంటే, ఇలాంటి కొండలో ఒక చిన్న గుడిసె వేసుకొని చెట్లు నాటుకుంటే కాయ కసురు తినుకొని చూడి పరగడ్డి అంతా ఉంది, అవైలబుల్ దొరుకుతాయి, ఏ బాధ ఉండదు.
కోతులు లేవు ఏం లేవు, కోతులు లేవు ఏం లేవు, బాగుంది ఇది.
హాయ్
అడ్వెంచర్,
అడ్వెంచర్
historical adventure,
ఏమని
హిస్టారిక్
historical చెప్పు
లేదా ముందుకు సాగు.
హిస్టారికా
చెప్పు.
Historic adventure.
Historical adventure.
అంత నోరు తిరిగింటే ఇంకేం తింటుందా? ఎక్కడ తుప్పులు.
forest adventure అనేది
Forest adventure,
చెప్తా ఉండు, ఈడు కదా ఆడు చెప్తా.
హిల్ అడ్వెంచర్ అని చెప్పు.
ఫీలా hill adventure
Hill hill I heel అన్నట్లు.
వా ఇవి ఇది ఎంత బాగుందబ్బా కదా. ఇది ఒక ఫోటో ఇవే తమ్లైన్కి ఏమన్నా సూట్ అవుతుందా?
ఇక్కడ చూడు,
ఒక వజ్రం మిణమిణని కనిపించింది అనుకో సపోజ్, మా ఫ్యామిలీ అంతా కొట్టుకుని సావాల్సి వస్తుంది.
మనములో మనమే కొట్లాడతాం, మనం మనమే కొట్లాడతాం.
ఏంటో.
అక్కడ నుంచి
మీరు సిగ్నల్ ఉన్నట్లేదు. కోడింగ్ లాంగ్వేజ్.
వాళ్ళు అక్కడ వెళ్ళిపోయినారా రాజశేఖర్ వాళ్ళు?
ఏమో
అవే
ఏ ఆడ అరుస్తున్నారు
వాళ్ళు అంటున్నారు,
వాళ్ళు, ఆడ అరుస్తున్నారు అని.
అరసండి. లాస్ట్లో వయసు బాగా వచ్చింది.
నీళ్ళ చెట్టు ఉంటుంది చూడు, ఆడ గుడుగుడు అంటుంటుంది.
ఎప్పుడో చిన్నప్పుడు మా కొండలోకి వెళ్ళేవాళ్ళు. మళ్ళీ ఇలాంటి సందర్భం వచ్చినందుకు నాకైతే చెప్పలేనంత సంతోషంగా ఉంది. అసలు ఈ కొండ ప్రాంతంలో ఎన్ని వింతలు, ఎన్ని చెట్లు మనకి తెలియనివి చాలా ఉన్నాయి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అప్పుడప్పుడు ఇలా అడ్వెంచర్గా బయటికి రండి అడవుల్లోకి. ఆ చెట్టు చూసినారు, గుర్తుందా మీకు? భైరవ దీపం సినిమాలో నీళ్ళు కొడతారు కదా బాలకృష్ణ గారు ఫస్ట్లోనే. సో ఆ చెట్టు చూపించిండేది ఎంతమందికి తెలుసో కామెంట్ చేసి చెప్పండి. అదిగో పడిపోయిన గోపురం.
నీళ్ళు ఈ టైంలో
కూడా ఉన్నాయంటే గ్రేట్ కదా.
మీ పాప ఎంత బాగా పోలిస్తుంది.
అదిగో కట్టడాలు. ఇక్కడ నెక్స్ట్ ఇస్కాన్ టెంపుల్ కడతారంట ఈ కొండ పైన.
కట్టడాలు అన్నీ ఎంత బాగుండాయో.
ఇది చాలా ఎత్తులో ఉంది. మంటపాలు చూడు అవి ఎంత బాగున్నాయా.
కూలిపోయిన కొలను అని పెట్టండి.
ఇది వ్యూ అంటే
ఏ ఆడికి పోదాం రా సనే, ముందరికి ఆడికి వద్దులే.
జాగ్రత్త.
ఇదే అబ్బా ఆ రింగ్ రోడ్ చూపించలేదు ఆడ ఫోటోల్లో.
ఫోటో తీయండి, ఫోటో ఫోటో ఫోటో.
ఇక్కడ చూడు, వెనక్కి చూడు.
ఫోటో
ఇదే చూడు రింగ్ రోడ్ చూపించిన వాళ్ళు.
ఫోటో తీయండి.
ఇదే
చూడు ఎత్తు పైకి మొబైల్.
చూ ఎత్తునే.
అవి పాలిటిక్ కవర్ కట్టలేదు.
మా దాంట్లో
సరే ఈ పక్క రాలే.
ఇటు మీద అట్లా కాదు.
బాగుంది కదా.
ఈ పక్క తిరిగినాడు, ఈ పక్క మీద పక్క
పక్క నిలబడి.
ఎంత డౌన్ కట్టారు.
ఇంత డబ్బులో
వ్యూ ఫోటోలు తీసుకోండి ఈడ.
దిగుదామా?
దిగి తీసుకుంటే బాగుంటుందా భయ్యా?
దిగి తీసుకుందాం.
వద్దు, ఒక కిందికేం దిగొద్దు.
దిగే చోటు
ఏదన్నా కుకింగ్ చేయాలా?
బాగుంటుంది ఎక్కేటప్పుడే.
కుకింగ్ వీడియోలో అందరు చేసే పని చేస్తే మనమే
మేము డైలీ రొటీన్ చేస్తాం.
డైలీ అవే రొటీన్ అనమాట. అది ఉండాలా, అది ఉండాలా, అది అట్లా రోజు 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 అన్ని మిక్సింగ్.
అన్ని మిక్సింగ్.
ఊర్లోకి వచ్చినప్పుడు
ఇంకా చలికాలంలో పొద్దున్నే వస్తే మా కనిపి
నీదే పోతావా?
ఇంకా సన్సెట్ సన్ రైజ్ వ్యూ ఉందంట.
నా బండి నా పేరు మీద ఉంది కాబట్టి ఇన్నేళ్ళు వచ్చింది తెలుసా అది.
సన్ రైజ్ వ్యూ రోజులో కూడా సిగ్గు.
వాన వస్తున్నట్టుంది అంతా చూసి.
తిరిగిన తర్వాత మనం
పద్మిని, వాన వస్తున్నట్టుంది కదా చూసేదానికి ఆడికి.
వాడు ఫస్ట్ వచ్చి చూడు మలుపు, అది మలుపు అంటే
ఈ మలుపు
ఇటు దిగి పైన ఎక్కి తీసుకోవాలి.
ఈడ ఎక్కి కూడా ఉంది ఆడ.
తిరుపతి
అయితే మీకు
పట్టుకోదు. ఇంకా తక్కువ అవుతుంది కొంచెం.
అది కూగుతుంది రోప్ అది.
లోపల వరకు పోయే కాలం.
నువ్వు నన్ను నువ్వు అన్నట్టు చెవులు మూసుకుపోతాను.
దబ్బుకొస్తున్నాయి.
సవడ తక్కువ వినపడుతుంది కదా.
ఈవిడ బాగుంది.
చేది నువ్వు చేది
అందరు స్టాప్
తిరిగి లాక్కకి చేసినారేమో.
ఎవరినైనా పెడతారా? గుప్త నిధులకు వచ్చేది వాళ్ళు ఎక్కువ తెలుసేమి.
అదే మందారం ధర ఏ మొగ్స్ ఫూల్స్ పాడుందో
తిరిగేది ఇది తెలుసు, మేము అనొచ్చుకుంటుంది తిరిగేది.
ఏ సన్నీ.
రివర్స్ కూర్చొని ఎట్లా చేస్తాడు నాయకత్వం కదా వాడు కూడా.
ఇట్లా అది ఉంది కదా ఆడ చేద్దాం.
సైకిల్ సైకిల్
తొక్కలేని వాళ్ళు తొక్కండి.
చేస్తే కదా నిజంగా. ఇప్పుడు 70 kgs ఉన్నా, ఒక నెక్స్ట్ మంత్ కంతా 70కి తగ్గుతా.
చూసుకుంటా.
ఎన్నో
బాగుంది. ఇదేమంటే
ఇక్కడ చాలా చాలా ఉన్నాయి ఆటలాడుకోవడానికి, చూద్దాం రండి.
నా దాంట్లో కెమెరా బాగా రాదు.
ఇవన్నీ పిల్లలు ఆడుకునేవాడిని చెప్పలేదా అప్ప? పిల్లోలువి
బాగా తలగా బాగుందా?
పిల్లోలు అబ్బా అవన్నీ.
కెమెరా ఓపెన్ చేయవే.
పిల్లోళ్ళవి అటువైపు అప్ప.
అది రోడ్డు అట్లే వస్తుంది.
తెగింది ఒకటి.
ఉండే ఇంకా సరే కూర్చోలేదు.
నా తలకాయ బాగుందా? అందంగా ఉన్నానా?
ఏ ఆడ పెద్దవి ఉన్నారు,
అదే నన్ను ఒకసారి ఊపుదురాలే.
ఆడ పెద్దది ఉంది, సన్నగా ఇదిగా ఉన్నాయి.
రా ఇది ఊపు.
అది ఎవడు మళ్ళా.
అట్లే పెట్టుకో,
సన్నదైంది.
సన్నోళ్ళది.
నేను కూడా
ఆ సన్నగా ఉండే బాగుండదు.
చాలా ఇంకా ఊపాలి స్పీడ్గా.
అమ్మ తల్లి ఊపు రాదా?
కమాన్ ఫాస్ట్. అరే హరే కృష్ణ గోవింద.
అంతే ఇంకా.
ఆటి వరకు పోయి నడుచుకుంటూ రావాల మళ్ళా.
వాళ్ళు ఆడ ఎక్సర్సైజ్ చేస్తున్నారు.
ఆ పక్క పట్టుకోవద్దు.
ఈడికి ట్రై చేసావా?